వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంబటి రాయుడు గారు చేరాలనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిపించుకొని మాట్లాడాడు ఆ సంవత్సరం క్రితం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు రాజకీయాలంటే అవగాహన ఉండాలి, రాజకీయాల కోసం మీరు అందరూ కష్టపడండి, ఏ విధంగా కష్టపడాలి, గ్రౌండ్ లెవెల్లో ఎలా ప్రజలకు చేరువవ్వాలి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాయుడు గారికి సూచన చేస్తే సంవత్సరం పాటు గ్రౌండ్ లెవెల్లో అంబటి రాయుడు గారు పనిచేశారు. ఇది అందరికీ తెలిసిన సత్యం. చాలాసార్లు మనం కూడా చూసాం, గుంటూరు జిల్లా వ్యాప్తంగా అంబటి రాయుడు గారు ప్రతి స్కూలు సందర్శించుకుంటూ, ప్రతి రైతుల దగ్గరికి వెళ్తూ, అక్కడ వాళ్ళ ఊర్లో పేదవాళ్ళ ఊర్లో ప్రతి ఒక్కరు తిరుగుతూ వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ కార్యక్రమాలు అన్నిటికీ హాజరయ్యి అంబటి రాయుడు గారు పూర్తి స్థాయిలో రాజకీయాల పరిణితి ఎంతో కొంత సంపాదించాకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా చేరాడు. వాస్తవానికి మనం సంవత్సరం నుంచి అనుకుంటా ఉన్నాం అంబటి రాయుడు గారు కష్టపడుతుంది, రేపు గుంటూరు ఎంపిస్తాను అంబటి రాయుడు గారికి, అంబటి రాయుడు గారికి అని మీడియా సర్కిల్స్లో మనం కూడా ఇంక్లూడింగ్ నేను కూడా అంబటి రాయుడు గారు ఖచ్చితంగా ఎంపీ రాబోతుంది, ఎంపీ రాబోతుంది ఐదు పార్టీ కార్యక్రమాలు ప్రతిదీ ఆయన హాజరయ్యాడు. అంటే ఆయన పిలిచిన ప్రతి దానికి ఆయన వచ్చాడు. మనకు మొన్న బెంగళూరులో కూడా IT wing వాళ్ళది ఆడుదాం బెంగళూరు అనే ప్రోగ్రామ్ చీఫ్ గెస్ట్ ఆయనే పిలిచారు. ఇట్లా ప్రతి కార్యక్రమాన్ని ఆయన హాజరయ్యి ఒక్కసారిగా అంబటి రాయుడు గారికి టికెట్ లేదు పో అని చెప్పి అంటాం, అంటే టికెట్ లేదు ఇక్కడ ఇవ్వట్లేదు అని చెప్పడంతో ఆయన బాగా అవమానంగా ఫీల్ అయ్యాడు, బాగా అవమానం. Because Ambati Rayudu గారు క్రికెట్లో కూడా ఎంతో కష్టపడి ఓర్పు నేర్పుతోటి సహనంతో ఈ స్థాయికి వచ్చాడు. ఆ ఎంఎస్కే ప్రసాద్ ఒకసారి సెలెక్టర్గా ఉన్నప్పుడు అతను దెబ్బేసాడు, అతను బాధేసి అతను రిటైర్మెంట్ ప్రకటించాడు. ఒక రకంగా ఈ ఐప్యాక్ వాళ్ళు టికెట్లు ఇచ్చేటప్పుడు జగన్ సార్కి రేపు టీం ఒకటి ఫామ్ చేసుకోవడానికి ఆయనకు అవకాశం ఏంట్రా బాబు. ఎందుకంటే జగన్ సార్ ఎంతసేపు ఈ ఐప్యాక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ల ప్రకారం టికెట్లు ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాడు అని ఒక ప్రజల్లో కూడా ఎక్కువ చర్చ జరిగి పూర్తిగా జగన్ సార్కి ఇబ్బంది అయింది. జగన్ సార్కి యువత టీం కావాలి. ఎందుకంటే నెక్స్ట్ 25 ఇయర్స్ మాలాంటి యువకులం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మేము టీం మెంబర్స్గా ఎవరైతే అంబటి రాయుడు గారు ఉంటారు, లేకపోతే వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, రేపు జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు బలంగా ఉంటారని చెప్పి మాలాంటి వాళ్ళు మేము మా యువత అంటే మేము భావిస్తున్న తరుణంలో మీరు అట్లాంటి వాళ్ళు కాకుండా ఎవరు ముతక ముసలోళ్ళని వీళ్ళని సెలెక్ట్ చేసి టికెట్ లేదు ఇస్తున్నారు ఐదు అని చెప్పి వీళ్ళని అవమానిస్తే రేపు జగన్ సార్కి యువత అనేది దూరం అయిపోద్ది కదా. టికెట్ జగన్ సార్ చుట్టూ ఉండే వాళ్ళు యువత అనే వాళ్ళు ఎలా, కానీ జగన్ సార్ లీడర్ని తయారు చేసుకోగలుగుతాడు. ఆయన కష్టమే ఆషామాషి కష్టం కాదు కదా, ఎన్నో కష్టాలు పడి ఆయన అధికారంలోకి వచ్చాడు పార్టీ. కానీ అంబటి రాయుడు గారిని లేకపోతే అటుపక్క నయనంపల్లి హరీష్ యాదవ్ అన్నని వీళ్ళందరూ యువత, వీళ్ళందరూ రేపొద్దున పార్టీకి దీనికి ఉపయోగపడేవాళ్ళు. జగన్ సార్ అంటే వీళ్ళు హార్డ్ కోర్, వాళ్ళు ప్రాణాలు ఇస్తారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కానీ వీళ్ళందరూ. దయచేసి మీరు ఆషామాషి గేమ్లు ఆడమాకండి బాబు. మీ ఐపేకోళ్ళకు దండం, మీ ఐపేకోళ్ళు ఉన్నంత మాత్రం జగన్ సార్ గెలవడు గెలుస్తాడు అని మేము నిర్ణయాలు తీసుకోలేం. మా అభిమానం మేము ఎక్కడ చూపించాలో తెలుసు, కానీ జగన్ సార్ని మాత్రం మీరు ఇబ్బంది పెడుతున్నారేమో అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఆ టికెట్ల విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది నిజంగా.